Dharma Shastram ఛానల్ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన క్షేత్రం గురించి తెలుసుకోబోతున్నాం. మనసులో ఉన్న కోరికను సాక్షాత్తు ఆ సుబ్రహ్మణ్యస్వామి చెవిలో చెబితే చాలు, అది ఖచ్చితంగా నెరవేరుతుందట. అసలు ఆ ఆలయం ఎక్కడుంది, అక్కడి విశేషాలేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
మీ కోరికలను నేరుగా దేవుడి చెవిలోనే చెప్పగలిగే అద్భుత క్షేత్రం Turkayamjal సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. మనసులో వేల కోరికలు, తీరని సమస్యలు, ఎవరికి చెప్పుకోవాలో తెలియని బాధలు, నా మొర దేవుడు వింటాడా అని చాలామంది మదనపడుతుంటారు. కాని భక్తులు తమ కోరికలను నేరుగా దేవుడి చెవిలోనే చెప్పగలిగే ఒక అరుదైన ఆలయం మన హైదరాబాద్ పరిసరాల్లోనే ఉందని మీకు తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. అక్కడ సుబ్రహ్మణ్యస్వామి భక్తుల కోరికలను సావధానంగా వింటారని, మనసులో అనుకున్నది స్వామివారి చెవిలో ఊదితే చాలు, అది ఖచ్చితంగా నెరవేరుతుందని నమ్మకం. ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న మరియు వేలాది మంది భక్తుల నమ్మకాన్ని చూరగొన్న ఆ మహిమాన్విత సుబ్రహ్మణ్యస్వామి ఆలయం గురించి, అక్కడ జరిగే విశేష పూజల గురించి మరియు అక్కడికి ఎలా వెళ్ళాలి అనే పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఆలయం ఎక్కడ ఉంది? ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ ప్రాంతంలో ఉంది. హైదరాబాద్ నగరానికి చాలా దగ్గరగా ఉండే ఈ క్షేత్రం ఇప్పుడు ఆధ్యాత్మిక కేంద్రంగా మారుతోంది. ఈ ఆలయాన్ని స్థానికంగా శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యస్వామి ఆలయమని పిలుస్తారు. ఇది Simhee Angirasa Trust వారి ఆధ్వర్యంలో నడుస్తోంది. ముఖ్యమైన ల్యాండ్మార్క్ తుర్కయంజాల్లోని జెడ్పీహెచ్ఎస్ గవర్నమెంట్ స్కూల్కి సరిగ్గా ఎదురుగా ఈ ఆలయం ఉంటుంది. అంబేడ్కర్ విగ్రహం, ఆలయ కమాన్ మనకు దారి చూపిస్తాయి. ఈ ఆలయం ఎందుకు అంత ప్రత్యేకం? సాధారణంగా మనం గుడికి వెళ్తే దేవుడి ముందు నిలబడి చేతులు జోడించి మనసులో కోరికను తలుచుకుంటాం, లేదా శివాలయాల్లో నంది చెవిలో కోరికలు చెప్పడం చూస్తుంటాం. కాని ఇక్కడ సాక్షాత్తు ఆ షణ్ముఖుడికే, అంటే సుబ్రహ్మణ్యస్వామికే నేరుగా మన కోరికను వినిపించవచ్చు. వీడియోలో చెప్పినట్లుగా ఇక్కడ స్వామివారు చాలా శక్తివంతులు. పిల్లలు లేనివారు, పెళ్లి కానివారు, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు ఇక్కడికి వచ్చి తమ గోడును వెళ్లబోసుకుంటారు. స్వామీ, నాకు ఈ కష్టముంది, తీర్చు తండ్రి అని ఆయన చెవిలో చెప్పినప్పుడు ఆయన మన పక్కనే ఉంది వింటున్న అనుభూతి కలుగుతుందని భక్తులు చెబుతారు. మంగళవారం మహా అద్భుతం, ప్రత్యేక అభిషేకం. ఈ ఆలయంలో ప్రతిరోజూ పూజలు జరిగినప్పటికీ మంగళవారం నాడు జరిగే పూజకు ఒక ప్రత్యేకత ఉంది. సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం అత్యంత ప్రీతికరమైన రోజు అన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. సహజ పదార్థాలతో అభిషేకం. ఇక్కడ జరిగే అభిషేకం చాలా స్వచ్ఛంగా, నియమబద్ధంగా జరుగుతుంది. ఎటువంటి రసాయనాలు కలిసిన పదార్థాలను వాడరు. కేవలం ప్రకృతి సిద్ధంగా లభించే ఆవుపాలు, స్వచ్ఛమైన పెరుగు, తేనె, నెయ్యి, పసుపు, కుంకుమ మరియు గంధం వంటి వాటితోనే స్వామివారికి అభిషేకం చేస్తారు. దాదాపు ఇరవై నిమిషాలపాటు సాగే ఈ అభిషేకం ఒక కనుల పండుగలా ఉంటుంది.
పసుపు కుంకుమతో స్వామివారిని అర్చిస్తుంటే ఆ అలంకరణలో స్వామివారి తేజస్సును చూడడానికి రెండు కళ్ళు సరిపోవని వీడియోలో పేర్కొన్నారు. ఈ అభిషేకాన్ని చూడడానికి మరియు ఇందులో పాల్గొనడానికి కేవలం స్థానికులే కాకుండా దూర ప్రాంతాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు వేలాదిగా తరలివస్తుంటారు. మంగళవారం ఉదయం నుండే ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. సంతాన ప్రాప్తి మరియు వివాహ దోష నివారణ. ఈ ఆలయానికి వచ్చేవారిలో ఎక్కువ మంది సంతానం కోసం ఎదురుచూసే దంపతులే ఉంటారు. ఆధునిక కాలంలో చాలామంది దంపతులు సంతానలేమితో బాధపడుతున్నారు. వైద్యపరంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం లేనివారు ఆఖరి ప్రయత్నంగా దైవాన్ని ఆశ్రయిస్తారు. సంతానభాగ్యం. ఇక్కడ స్వామివారిని దర్శించుకుని ఆయన చెవిలో తమ కోరికను చెప్పుకున్న చాలామందికి పిల్లలు పుట్టారని, ఆ తర్వాత వారు తమ పిల్లలతో వచ్చి స్వామివారికి మొక్కులు తీర్చుకుంటున్నారని స్థానికులు చెబుతారు. వివాహయోగం. పెళ్లి సంబంధాలు కుదరక ఇబ్బంది పడుతున్న యువతీ యువతులు ఇక్కడ కుజదోష నివారణ పూజలు చేసుకుంటే మంచి సంబంధాలు వస్తాయని ప్రతీతి. నాగదోషం, రాహుకేతు దోషాల నివారణ. జాతక చక్రంలో సర్పదోషం లేదా కాలసర్పదోషం ఉన్నవారు జీవితంలో చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. ఆర్థిక నష్టాలు, అనారోగ్యం, మానసిక ఆందోళన వంటివి వారిని వెంటాడుతాయి. శ్రీకాళహస్తిలాంటి క్షేత్రాలకు వెళ్లలేనివారు నిస్సందేహంగా ఈ తుర్కయంజాల్ సుబ్రహ్మణ్యస్వామి ఆలయాన్ని దర్శించుకోవచ్చు. ఈ ఆలయ ప్రాంగణంలో ఎటు చూసినా మనకు నాగదేవతా విగ్రహాలు కనిపిస్తాయి. జంటనాగుల విగ్రహాలు, పుట్టలు ఇక్కడ దర్శనమిస్తాయి. రాహుకేతు దోషాలు ఉన్నవారు మంగళవారం నాడు ఇక్కడ పూజ చేస్తే ఆ దోషాల తీవ్రత తగ్గి మనశ్శాంతి లభిస్తుందని నమ్ముతారు. ఆలయ నిర్మాణం మరియు వాతావరణం. ఈ ఆలయం చాలా నిరాడంబరంగా, ప్రకృతికి దగ్గరగా ఉంటుంది. ఈ ఆలయానికి ఉన్న ఒక విశిష్టత ఏమిటంటే ఇక్కడ ధ్వజస్తంభం ఉండదు. ఇది ఆగమశాస్త్రంలోని ఏదో ఒక ప్రత్యేక నియమాన్ని సూచిస్తుంది, లేదా ఈ ఆలయం స్వయంభూ లేదా క్షేత్రపాలక శక్తికి సంబంధించినదై ఉండవచ్చు. ఆలయం నిండా సర్పాల విగ్రహాలు ఉండడం వల్ల ఇది ఒక నాగక్షేత్రంగా విరాజిల్లుతోంది. నగర కోలాహలానికి దూరంగా పచ్చని వాతావరణంలో ఉండడం వల్ల ఇక్కడ అడుగుపెట్టగానే మనసుకు ఒక రకమైన ప్రశాంతత చేకూరుతుంది. హైదరాబాద్లోని ఏ ప్రాంతం నుండైనా ఈ ఆలయానికి చేరుకోవడం చాలా సులభం. మీరు సికింద్రాబాద్, ఎల్బీ నగర్ లేదా కోటి నుండి తుర్కయంజాల్ వైపు వెళ్లే బస్సు ఎక్కవచ్చు. సాగర్ హైవే వైపు వెళ్లే బస్సులన్నీ తుర్కయంజాల్ మీదుగా వెళతాయి. తుర్కయంజాల్ బస్ స్టాండ్ లేదా అంబేడ్కర్ విగ్రహం దగ్గర దిగాలి. నడకదారి లేదా ఆటో. మెయిన్ రోడ్డు నుండి ఆలయం సుమారు ఒక కిలోమీటర్ లోపే ఉంటుంది. మీరు అంబేడ్కర్ విగ్రహం నుండి లోపలికి వెళ్లే దారిలో అంటే కమాన్ ఉంటుంది. వెళితే జెడ్పీహెచ్ఎస్ గవర్నమెంట్ స్కూల్ వస్తుంది. దానికి సరిగ్గా ఎదురుగా ఈ ఆలయం ఉంటుంది. ఆలయ దర్శనానికి వెళ్లేవారికి కొన్ని సూచనలు. మంగళవారం రద్దీ. మంగళవారం నాడు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాస్త సమయం కేటాయించుకొని వెళ్లడం మంచిది. ప్రశాంతంగా దర్శనం కావాలంటే ఉదయం వేళల్లో వెళ్లడం ఉత్తమం. ఆలయ పరిసరాల్లో పూజా సామాగ్రి దొరుకుతుంది. కానీ మీరు మీ ఇంటి నుండి పాలు, పండ్లు, పూలు తీసుకువెళ్లడం మంచిది. ముఖ్యంగా ఎర్రని పూలు అంటే మందారం, గన్నేరు సుబ్రహ్మణ్యస్వామికి చాలా ఇష్టం. యద్భావం తద్భవతి అన్నట్లుగా మనం ఎంత నమ్మకంతో పూజిస్తే అంత త్వరగా ఫలితం ఉంటుంది. కేవలం కోరిక తీరడానికే కాకుండా మనశ్శాంతి కోసం కూడా ఇక్కడికి వెళ్ళవచ్చు.
జీవితంలో కష్టాలు రావడం సహజం. కానీ ఆ కష్టాలను ఎదుర్కోవడానికి దైవబలం తోడైతే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తుర్కయంజాల్లోని ఈ సుబ్రహ్మణ్యస్వామి ఆలయం అలాంటి ఆత్మవిశ్వాసాన్ని, ప్రశాంతతను అందిస్తుంది. మీకు ఏదైనా తీరని కోరిక ఉంటే లేదా జాతకరీత్యా ఏవైనా దోషాలు ఇబ్బంది పెడుతుంటే ఒక్కసారి ఈ ఆలయాన్ని దర్శించండి. ఆ స్వామివారి చెవిలో మీ బాధను చెప్పుకోండి. ఖచ్చితంగా శుభం జరుగుతుంది. ఓం శరవణభవాయ నమః.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.